Hi, this is Priya. Welcome to Jabardasth T V KHAMMAMTV. ఖమ్మంలో సహస్ర చండీ సహిత మహారుద్ర యాగం అంగరంగ వైభవంగా ముగిసింది. ఈ సందర్భంగా నిర్వహించిన మహా అన్నప్రసాద వితరణలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ద్వాదశి ఉదయం గోపూజ, హనుమాన్ చాలీసాతో ప్రారంభించిన గణపతి హోమం ఖమ్మం నగరంలో మొట్టమొదటిసారిగా సహస్ర చండీ సహిత మహారుద్ర యాగం జరగడం చాలా గొప్ప విశేషమని, లోక కళ్యాణం కోసం చేసే ఇలాంటి అద్భుత కార్యక్రమం నిర్వహిస్తున్న యాగ సంకల్పపిత భవ్యశ్రీ వృద్ధాశ్రమం జ్యోతిషాలయం సునీతామాతను, యాగకర్త దండ్యాల లక్ష్మణరావును పలువురు ప్రముఖులు అభినందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం వేదపారాయణ, పునః పూజలు, సహస్ర చండీ హోమంగా చండీ హోమం, విశేష హోమాలు, రుద్రాభిషేకాలు, దత్త హోమం, సరస్వతి హోమం, నీరాజన మంత్రపుష్పం, మహాపూర్ణాహుతి, సాయంత్రం సుహాసినీలతో కుంకుమార్చన, తీర్థప్రసాద వితరణ చేశారు. యాగశాలను భద్రాద్రి బ్యాంక్ చైర్మన్ చెరుకూరి కృష్ణమూర్తి, కన్యకా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షులు మేలచెరు వెంకటేశ్వరరావు, బిలీఫ్ హాస్పిటల్ అధినేత్రి రమాజ్యోతి, అన్నదాత వంగవీటి నవీన్, పలువురు ప్రముఖులు సందర్శించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. యాగబ్రహ్మ రాజాలు భాను రవికిరణ్ శర్మ ఆధ్వర్యంలో స్థలదాత గుర్రం మురళి దంపతులు, నిర్వాహకులు వేంపటి సత్యనారాయణ దంపతులు, లక్ష్య కొప్పు రావూరి వాసు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
రాధే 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 గోవింద.
రాధనాథ దీనా బంధో రాధే గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 రాధే.
నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార నవనిత చోర
దేవనమాల
నాద దీనా బంధో రాధే పుండరీకాక్ష రాధే గోవింద.
పాండురంగ పుండరీకాక్ష రాధే గోవింద.
పాండురంగ పుండరీకాక్ష రాధే గోవింద.
పాండురంగ పుండరీకాక్ష రాధే గోవింద.
చండీ సహిత మహారుద్రయాగాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఈ ఈ దిగ్విజయానికి కారణం మీ ఒక్కళ్ళమే కాదండి, దీంట్లో దాతలు, సపోర్టర్స్ వాళ్ళందరికీ పేరు పేరున మా పక్కన ఫైవ్ ఎలిమెంట్స్ కానీ, చెరుకూరి కృష్ణమూర్తి గారు కానీ, మేలచెరు వెంకటేశ్వరరావు గారు కానీ, వద్దిరాజు రవిచంద్ర గారు కానీ, బిలీఫ్ రామాజ్యోతి గారు కానీ, వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంత సక్సెస్ఫుల్గా చేయగలిగాం. కాబట్టి దాతలకి, పాల్గొన్న బంధుమిత్రులందరికీ, మరి అందరికీ మా యాగ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏమండి?
నిమిషం.
కొద్ది రోజుల క్రితం యాగం జరిగింది. ఇప్పుడు సహస్ర చండీ యాగం అమ్మ దయ వల్ల చాలా గొప్పగా జరిగింది. ఈ సంకల్ప భవ్యశ్రీ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు, చండీ ఉపాసకురాలు శ్రీ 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 సునీత మాత.
గోవింద
గోవింద
ఏడుకొండలవాడ
గోవింద
గోవింద
వడ్డీ కాసులవాడ వెంకటరమణ
భగవంతుడిని చేరే మార్గాల్లో పూజ తో పాటు హోమం చేయటం అనేది కూడా చాలా గొప్ప కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టిన సునీతామాతకి చాలా ధన్యవాదాలు. లోక కళ్యాణం కోసం ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వారికి బాగా అమ్మ ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి వారికి తోడున్న లక్ష్మణరావు గారిని, మిగిలిన తదితరులందరికీ నా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమంలో జీవితంలో ఒక్కసారైనా పాల్గొనటం మన అదృష్టంగా భావించి మరి ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ప్రార్థిస్తున్నాను.
ఇంత దివ్య మనోహరంగా జరిగిన కళ్యాణంలో భాగంగా స్వామివారికి దృష్టి దోషాలన్నీ తొలగుట కొరకు ఉత్తర నీరాజనం ఇస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. భజంత్రీలు గట్టి మీద అందరం గట్టిగా చెప్పండి. ఓం కాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే
భగవంతుడిని చేరే మార్గాల్లో పూజ తో పాటు హోమం చేయటం అనేది కూడా చాలా గొప్ప కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టిన సునీతామాతకి చాలా ధన్యవాదాలు. లోక కళ్యాణం కోసం ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వారికి బాగా అమ్మ ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి వారికి తోడున్న లక్ష్మణరావు గారిని, మిగిలిన తదితరులందరికీ నా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమంలో జీవితంలో ఒక్కసారైనా పాల్గొనటం మన అదృష్టంగా భావించి మరి ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ప్రార్థిస్తున్నాను.
తులసి వనమాల
అనాథనాథ దీనాబంధో రాధే గోవింద పుణ్యశ్లోక రాధే గోవింద
పురాణ పురుష పుణ్యశ్లోక రాధే గోవింద
రాధే గోవింద బృందావన చంద్ర
బృందావన రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర
తులసి వనమాల
తులసి వనమాల
అనాథనాథ దీనాబంధో రాధే గోవింద
అనాథనాథ దీన బంధో రాధే గోవింద
రాధే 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 గోవింద రాధే రాధే రాధే
రాధే రాధే రాధే గోవింద
బృందావన చంద్ర బృందావన చంద్ర తులసి వనమాల
బృందావన చంద్ర తులసి వనమాల
అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే.
కొబ్బరి చిప్ప ఉందా అదైనా తీసుకోండి, చేతిలో ఉంచుకోండి, ఏదైనా పర్లేదు. అందరూ తీసుకోవాలి, చెప్పాలండి, అందరూ కూడా చెప్పుకోవాలి. స్వస్తి
ఇతి యత్కరోమి యదశ్నామి యజ్జుహోమి దదామి యత్ యత్ యత్కరోమి త్వత్ పణం.
యత్కరోమి యదశ్నామి యజ్జుహోమి దదామి యత్ యత్ పశ్యామి త్వత్. ఒకసారి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. చెప్పుకొని మీ గోత్రం.
ఈ ఐదు రోజులు క్రతువులకి అండి. ఇది మా మాత బండ్లమాంబ రాజ శ్రీ శ్రీ బండ్లమాంబ రాజమాత వారి ఆశీర్వ ఆశీర్వచనంతో శ్రీ కృష్ణమూర్తి గారు శతానికి సహస్రానికి కర్ర మొత్తం మనకి వారే సమకూర్చారండి. జై బండ్లమాంబ అంటే జై జై బండ్లమాంబ అనండి. జై బండ్లమాంబ, జై రాజమాత. అలాగే ఇక్కడ ఈ రోజు అంటే పూర్ణావతికి మొత్తం కూడా అన్న అన్నం భోజనం చేస్తున్నాం కదండి. భోజన సంతర్పణకు బియ్యం దానం ఇచ్చిన కర్త వంగవీటి నవీన్ గారండి. ఈ రోజు ఇంతమంది ఇక్కడ ఆయన సహాయ సహకారాలతో ఇంతమందికి కూడా అన్న ప్రసాద వితరణ చేస్తున్నామండి. వారికి కూడా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టగలరు. నవీన్ గారు, మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసి లుంగీ లేకుండా బయట జన సమూహంలో ఉంటే నేను మీరు ఎలాగండి?
అయ్యా చూడండి, అందరూ శిరసంచాలి. తథాస్తు. ఓం ఫలం మనోరథ ఫలిత ఫల సిద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.